ఏదో జరుగుతుందేమో అని చెప్పి కూడా ఎవరు మాట్లాడరు అని చెప్పి చెప్తున్నారు.
యాహ్!
సో ఇంకోటి తను చెప్పింది ఏంటంటే ఎవరైనా లైక్ ఈవెంట్స్ కానీ ఇంకో సందర్భాలలో కూడా వాళ్ళు ఆ సింగింగ్ సాంగ్స్ పాడే వ్యక్తులు అసలు సింగర్లే కాదు వాళ్ళు అని keeravani గారు అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చాలా బాధపడ్డా అని చెప్పి కూడా ఈ అమ్మాయి చెప్పడం జరిగింది. లైక్ అంటే ఈవెంట్స్లలో పాడితే అసలు వాళ్ళు సింగరే కాదని చెప్పి కూడా, అంటే అలా ఉంటారా keeravani గారు?
హ్మ్. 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 ఈ మ్యారేజెస్ అని అన్నారంట.
లైక్ ఎస్ అదే మ్యారేజెస్.
సో, యాక్చువల్‌గా అందులోనే ఉండే వేరే కంటెస్టెంట్స్‌ని నేను కనుక్కున్నాననమాట. ఇట్లా ఏమన్నా ఈ టాపిక్ జరిగింది అసలు దీని గురించి జనరల్‌గా అడిగితే వాళ్ళు చెప్పిందేంటంటే, మొత్తం కాదు, తను చెప్పిన దాంట్లో కొన్ని నిజాలున్నాయి, కొన్ని లేవు కూడా అన్నట్టు చెప్పారు పక్క కంటెస్టెంట్స్. అండ్ ఈ పర్టిక్యులర్ ఇష్యూలో keeravani గారు అన్నారంట, ఆయన ఒక మ్యారేజ్ ఈవెంట్‌లో ఆయన స్టార్టింగ్ ఆఫ్ the కెరీర్‌లో ఆయన పాడినప్పుడు ఆయనకి కొంచెం లోగా అనిపించిందంట. అంటే ఇప్పుడు మ్యారేజెస్ అంటే అక్కడ ఎవరు పట్టించుకోరు కదా, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కదా. సో ఆయనకు అనిపించిందంట, నాకు వచ్చిన కళని నేను అవమానిస్తున్నానా, ఇట్లా నేను పాడుతుంటే కనీసం ఎవరు వినను కూడా వినట్లేదు అని చెప్పేసి అప్పటి నుంచి ఆయన అట్లాంటి షోస్కి వెళ్ళలేదంట.
Okay okay.
So అది ఆయన సొంత ఎక్స్పీరియన్స్ ఆయన చెప్పారు అని చెప్పి ఆ Padutha Theeyagaలో ఉన్న వేరే కంటెస్టెంట్స్ నాతోటి అన్నారనమాట.
Yes. Okay okay okay.
Yeah!
So అంటే ఈ ఎంటైర్ ఇష్యూకి యావత్ సమాజం లైక్ చూసే తెలుగు ప్రేక్షకులు కూడా షాక్ అయిపోయారు. లైక్ ఎందుకంటే మనకి ఇంత ముందుకు చెప్పినట్టు తెరపైకి ఎలా ఉంటే తెర వెనకాల ఎలా ఉంటుంది.
అవునవును.
లైక్ ఆ లోపల ఉండే ఆ కష్టాలు కానీ, సో ఇలాంటి ఇబ్బందులు కానీ ఆ బయటికి మీరు చెప్పే వరకు, ఎందుకంటే మీరు అందులో ఉంటారు కాబట్టి అది మీకే తెలుసు అందులో ఏం జరిగి ఉంటుంది.
అవును.
ఈ అమ్మాయి బాడీ షేమింగ్ అంటూ ఏదో మాట్లాడింది, దాని గురించి మీరేమంటారు?
మాట్లాడింది. అంటే అది పర్సనల్‌గా లైక్ కాస్ట్యూమర్ ఎవరైతే ఉన్నారో మేబీ ఆ పర్సన్ ఏమన్నా తనకి అట్లా ఇన్సల్టింగ్‌గా మాట్లాడుండొచ్చు. It's a very very bad thing.
Yes.
అంటే తను ఛానల్ నోటీస్‌కి లైక్ ఆ డైరెక్టర్ గాని ఎవరన్నా నోటీస్‌కి మేబీ తీసుకెళ్ళి ఉండాల్సిందేమో, అప్పుడు ఆ మూమెంట్‌లోనే తీసుకెళ్ళి ఉండాల్సింది.
అవును.
బట్ డ్రెస్సింగ్ విషయంలో అయితే ఇన్ జనరల్ అట్లా అయితే నేనైతే ఫేస్ చేయలేదండి. అంటే మీరు ఈ డ్రెస్సే వేసుకొని పాడాలి, ఇలాగనే ఉండాలి, మాకు కొంచెం ఎక్స్పోజింగ్ చేయాలి, ఇలాంటిది నేనైతే ఎప్పుడు వినలేదు, ఫేస్ చేయలేదు.
ఓకే, లైక్ ఉంటాయా ఇలా ఎక్స్పోజింగ్ చేయాలి, ఎందుకంటే ఆన్ స్క్రీన్లో మీరు కనిపిస్తూ ఉంటారు కాబట్టి ఇంకొంచెం బ్యూటీ యాడ్ చేయాలి, ఇలాంటి డ్రెస్సింగ్ వేసుకోవాలి, సో ఇలా ఉండాలి అని చెప్పి కూడా చెప్తూ ఉంటారా?
అంటే మంచి డ్రెస్సులు వేసుకోవాలని ఆబ్వియస్లీ అది ఎవరన్నా చెప్తారు.
ఎస్ అఫ్ కోర్స్ అది ఓకే. ఓకే.
ఎందుకంటే స్క్రీన్ లో కనిపించేటప్పుడు స్క్రీన్ లుక్ కూడా కావాలి కదా.
ఎస్. అవును.
సో మనమంతా నీట్ గా ఉండాలి, మంచి డ్రెస్సెస్ వేసుకోవాలంటారు, కానీ ఇట్లాగా ఎక్స్పోజింగ్ చేసేలాగా బట్టలు వేసుకోవాలి అనేది నేనైతే ఇప్పటిదాకా ఎప్పుడు వినలేదండి.
ఓకే, సో ఇది పక్కన పెడితే ఇలాంటి ఓ ఘటన మీ లైఫ్లో చాలా ఇబ్బంది పెట్టిన సంఘటన కూడా ఒకటి జరిగిందని చెప్పి నేను నిన్న. సో ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్న ఒక వ్యక్తి, వాళ్ళకి సంబంధించిన వ్యక్తి కూడా మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాడు. అంటే గతంలో మీరు బయటకు వచ్చి మాట్లాడారు, బట్ అంత వైరల్ అయితే కాలేదు అది. సో ఎవరు వినలేనట్టున్నారు. ఆ వ్యక్తి చాలా బ్లాక్ చేశాడు, మీ లైక్ ఎంటైర్ కెరియర్ని కూడా చాలా ఇబ్బంది పెట్టారు అని చెప్పి నేను నిన్న.
అవును,
ఇది నిజంగా వాస్తవమే అంటారా?
నిజమే నిజమే అండి. ఎవరో కాదు, మన తమన్ గారు ఉన్నారు కదా, ఆయన తమన్ గారు కాదు, తమన్ గారి assistant ఉన్నారు కదా, ఆయన శ్రీకృష్ణ అన్నమాట, శ్రీకృష్ణ అన్న.
తమన్. Yes, okay okay.
సో ఇది ఫ్యూ ఇయర్స్ బ్యాక్ జరిగింది ఇది. అంటే కొంతమంది అడగొచ్చు ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు, ఫ్యూ ఇయర్స్ బ్యాక్ జరిగింది కదా ఇప్పుడు ఎందుకు ఇట్లా రకరకాలుగా అడుగుతున్నారండి బాబు, ఎందుకంటే నన్ను వేసుకుంటున్నారు కామెంట్స్లో.
Yes. <laughs>
సో ఏం జరిగిందంటే నేను ఫుల్ ఫ్లోలో ఈవెంట్స్ చేస్తూ ఉన్నాను. అండ్ సడన్గా నాకు ఈవెంట్స్ అన్నీ క్యాన్సిల్ అవ్వడం స్టార్ట్ అయింది.
అయ్యో!
అంటే అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళందరూ బ్యాక్ అడుగుతున్నారు, లేదా కొంతమంది సారీ అమ్మ మీరే ఉంచేసుకోండి అడ్వాన్స్, కానీ ఏమనుకోవద్దు మేము ఈ షో ఇవ్వలేము. ఇలా ఒక 4 షోస్ వరుసగా 5 డేస్లో 4 షోస్ క్యాన్సిల్ అయిన తర్వాత 5th person ఇట్లా ఫోన్ చేసినప్పుడు మేము అడిగామన్నమాట, ఏంటి ఏమైంది మాకు అర్థం కావట్లేదు, 4 డేస్ నుంచి ఇట్లానే జరుగుతుంది, మాకు ఎవరన్నా పోనీ హింట్ అన్నా ఇవ్వండి, ఏమైందో, మా సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్ అయిందా మీరు చెప్పండి, మేము ఎవరికి చెప్పము మీరు చెప్పండి అంటే ఆ ఈవెంట్ మేనేజర్ చెప్పింది ఏంటంటే, ఇట్లా శ్రీకృష్ణ గారు ఉన్నారు కదండి, ఆయన చెప్తున్నారు, మాకు చెప్పారు, నేహాకి గనక మీరు షోస్ ఇచ్చారంటే నేను అండ్ మా టీమ్ ఎవరైతే ఉన్నామో మేము ఎవరము మీకు రాము, మీకు తను కావాలో మేము కావాలో తేల్చుకోండి మీరు అని చెప్పేసి అన్నారండి.
అవును. అయ్యో!
మరి మీ అమ్మాయి పర్ఫార్మర్, మంచి పర్ఫార్మరే, మేమేం కాదంటలేదు, కానీ మీ అమ్మాయి ఒక్క అమ్మాయి కోసం మేము వాళ్ళందరినీ వదులుకోలేం కదా, ఎందుకంటే వాళ్ళు చెయ్యము అంటే మా లైఫ్లు కూడా రిస్క్లో పడిపోతాయి, మాకు ఇదంతా అవ్వదు కదా. సో మీరు ఇది మళ్ళీ ఆయన అడగండి, ఎందుకంటే అడిగితే కూడా మళ్ళీ మాకు ప్రాబ్లం అవుతుంది, మా లైఫ్ మీద మీరు దెబ్బ కొట్టిన వాళ్ళు అవుతారు, ప్లీజ్ అండి అని రిక్వెస్ట్ చేశారు.
మళ్ళీ
సో కానీ అప్పుడు మేము నమ్మలేదు, చాలా వరకు నమ్మలేదు, ఎంత ఒక 80% నమ్మలేదండి. ఎందుకంటే శ్రీకృష్ణ అన్న నన్నెందుకు ఇట్లా చేస్తాడు, తనకి నాతోటి ఏం ఎనిమిటీ ఉంది, మేమిద్దరం సేమ్ ఊరు కూడా కదా మాది, నాకు కలిసినప్పుడు ఎప్పుడు నాతో బాగా మాట్లాడతాడు, అండ్ అప్పుడప్పుడు సాంగ్ సెలక్షన్లో కూడా ఏదైనా ఉంటే నాకు హెల్ప్ కూడా చేస్తాడు కదా రియాలిటీ షోస్లో, ఎందుకబ్బా ఇట్లా అని చెప్పేసి సరే ఇంకా మన లక్కే ఇట్లా ఉందేమో అనుకుని వదిలేసాం, పక్కన పెట్టేసాం. కట్ చేస్తే కొన్నాళ్ళ తర్వాత ఒక షో వాళ్ళు ఈవెంట్ మేనేజర్ కాకుండా డైరెక్ట్ షో ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళే నన్ను పిలిచారనమాట.
ఓకే.
లైక్ ఇందాక చెప్పాను కదా ఒక పాట బాగా హిట్ అయింది అని చెప్పేసి, సో మాకు ఆ అమ్మాయి కావాలి, మాకు ఖచ్చితంగా ఆ అమ్మాయి కావాలని చెప్పేసి వాళ్ళు నన్ను పిలిచారు.
అవునవునవును. ఓకే.
అదే ప్రోగ్రాంలో శ్రీకృష్ణ అన్న, గీతామాధురి అక్క వాళ్ళు కూడా ఉన్నారు.
ఉంటే వాళ్ళు they were like మేము అసలు ఆ పాట కోసమే పెట్టుకున్నాము ఈ అమ్మాయిని ఇక్కడ పాడాలని చెప్పేసి, ఒకసారి ఇది శ్రీకృష్ణను తన చేత స్టేజ్ మీద పాడించండి అని చెప్పేసి ఈవెంట్ మేనేజర్తో చెప్పారు.
అరే! ఆ!
చెప్తే అన్న వచ్చేసి నేను పాడనన్నాడు.
ఆ!
అంటే ఎందుకు పాడరు అని అంటే, లేదు నా వాయిస్ బాగాలేదు. వాయిస్ బాగాలేనప్పుడు వేరే సాంగ్స్ పాడుతున్నారు కదా ఇప్పుడు దాకా అంటే, లేదు నాకు ఆ పాట సూట్ అవ్వదు, అలా ఒక షోకి వచ్చినప్పుడు నాకు ఇది సూట్ అవ్వదు అని ఎవరు చెప్పరు.
అవును. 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 చెప్పరు. అవును.
లేదండి మేము ఇంత డబ్బులు ఇచ్చి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మేము ఆ పాట కోసం ఈ అమ్మాయిని పిలిచాము, మీరు పాడరంటే ఎలా కుదురుద్దని వాళ్ళు గట్టిగా మాట్లాడారు.
అవును. ఆ!
మాట్లాడితే సరే అని ఎట్లయితే కష్టపడి స్టేజ్ అయితే ఎక్కాడు.
హ్మ్.
ఎక్కేసి కరెక్ట్గా ఒక 3 లైన్స్ పాడేసి వెళ్ళిపోయాడు స్టేజ్ మీద నుంచి.
అయ్యో! ఆ!
నేను అక్కడే అన్న ఇద్దరం పాడుతూ ఉన్నాము, 3 లైన్స్ పాడేసి వెళ్ళిపోతాను.
ఆ!
అంటే ఆ ఏజ్లో నాకు ఎంత స్ట్రాంగ్గా నా బ్రెయిన్లో ఇంప్రింట్ అయిందంటే నేను చాలా బాధపడ్డాను ఆ రోజు.
100% ఉంటది బాధ.
అంటే నాతోటి నేను పనికిరానా, నాతో పాడడానికే ఒకళ్ళు డినై చేస్తున్నారు అని చెప్పేసి.
అవును.
సో ఇంకా అప్పుడు మేము అనుకున్నాం అయితే వీళ్ళందరూ చెప్పేది నిజమేనేమో, ఎందుకంటే మన కళ్ళ ముందు మన ఫేస్ మీదనే ఇట్లా చేశాడు కదా, సో ఇది ఇంకా నిజమే అయి ఉండొచ్చు అని చెప్పి.
అరే! అవును.
సో ఆ తర్వాత కూడా నేను ఇదే మాట నేను చాలా మంది దగ్గర విన్నాను, ఇక ఎవరైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు.
హ్మ్.
సో రీసెంట్గా నా హిట్ వచ్చేసి దర్జా మూవీలో లింగో లింగో అనే సాంగ్ బాగా హిట్ అయింది, వైరల్ అయింది.
హ్మ్.
అయినప్పుడు కొంతమంది ఈవెంట్ మేనేజర్స్ కాల్ చేశారు మళ్ళీ నాకు, చేసి అడుగుతున్నారు ఓకే అండి షో చేస్తా అంటే, మీరు శ్రీకృష్ణ టీమా?
హ్మ్.
కాదండి. మీరు సాకేత్ టీమా అంటే కాదండి.
హ్మ్.
అయితే మేము మళ్ళీ చెప్తాంలేండి.
అరెరే! అంటే బ్యాచెస్ ఉంటాయి అందులో.
బ్యాచెస్ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు పాడమని చెప్తారు, వాళ్ళకి ఇష్టం లేని పర్సన్ ఎవరన్నా ఈ ఫీల్డ్లో ఎంటర్ అయితే మేము మీకు రామంటారు
హ్మ్. ఓకే. ఓకే. వాళ్ళొస్తే మేము రాము ఇగ అక్కడికి. ఓకే. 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 ఆ!
అని అంటారు. మళ్ళీ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కూడా ఇదే జరిగింది నాకు.
మళ్ళా ఈ వ్యక్తితోనే. హ్మ్. ఏంటి ఆ గ్రడ్జ్ ఏంటి ఎంటైర్ ఇష్యూలో?
తెలీదు, ఇప్పటికి తెలీదు, అసలేం లేదు, అసలు గొడవే లేదు.
ఇప్పటికి స్టిల్ now తెలీదు. ఆ! ఆ!
తనకి నాకేం గొడవలు ఉంటాయి, అన్న పెద్దోడు నేను చిన్నదాన్ని, తనకి నాకేం గొడవలు ఉంటాయి,
ఆ! ఆ! మరి?
తెలీదు, ఇప్పటిదా తెలీదు.
ఓకే. ఎప్పుడైనా కలవడం జరిగిందా?
ఆ తర్వాత ఇంకెప్పుడు కలవల నేను.
హ్మ్.
ఆ రోజు స్టేజ్ మీద ఎప్పుడైతే నా ఫేస్ మీద నేను పాడను అని చెప్పేసి వెళ్ళిపోయాడో ఆ తర్వాత ఇంకెప్పుడు నేను తనని కాంటాక్ట్ చేయడం కానీ తనతో మాట్లాడడం కానీ నేను ఇంకెప్పుడు చేయలేదు.
హ్మ్. ఓకే. సో, ఈ ఇష్యూ పక్కన పెడితే ఈ ప్రవస్తి అనే అమ్మాయి బయటికొచ్చిన తర్వాత మీతో కాల్ మాట్లాడడం గాని ఇలాంటివి ఏమైనా జరిగాయా? అసలు ఏం జరిగిందని చెప్పి కనుక్కున్నారా అసలు?
నేను ఈ మధ్యనే మాట్లాడాను, ఈ ఇష్యూ అంతా జరుగుతుంటే అసలు ఏంటి ఏమైంది అని చెప్పి నేను కాల్ చేశాను, మాట్లాడాను.
హ్మ్.
సో మనకి టీవీలో ఏదైతే చెప్తుందో నాకు కూడా అదే చెప్పింది, ఇట్లా ఇట్లా అయింది, నేను చాలా బాధపడ్డాను, ముందు Padutha Theeyagaలో కూడా నేను పాడాను కదా, నేను అప్పుడు ఎప్పుడు ఇట్లా కంప్లైంట్ చేయలేదు కదా, అందరూ నన్ను ఎందుకు చెప్తున్నావు ఎందుకు చెప్తున్నావు అని అంటున్నారు, కానీ నేను ఎంత బాధపడితే నేను చెప్పాను అనేది ఎవరు ఆలోచించట్లేదు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
ఇదే ఛానల్లో ఇదే షోలో నేను ముందు పాడాను కదా, అప్పుడు నేను కంప్లైంట్ చేయలేదు, ఇప్పుడు నాకు కష్టమైంది కాబట్టే నేను సఫర్ అయ్యాను, నేను డిప్రెషన్లో అనిపిస్తుంది కాబట్టే నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి అన్నది అనమాట.
హ్మ్.
డ్రెస్సెస్ గురించి కూడా నేను అడిగాను, డ్రెస్సెస్ గురించి ఇట్లా జరగదు కదా, ఇట్లా నీకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయిందా అంటే అవును నాకు అయ్యింది, లైక్ చిన్న సైజ్ ఏంటి లంగా లేదో కుట్టారు ఏదో చెప్పింది, కుట్టేసి అది కిందకి వేసుకోమని నన్ను బాగా ఫోర్స్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఒక అమ్మాయి అట్లా చెప్తుందండి, మనం దానికి ప్రూఫ్ మనం ఎక్కడి నుంచి తేవాలి?
హ్మ్. యెస్.
అది నిజమా అబద్ధమా అని అంటే అది ఎవరికి కూడా ఎలా తెలుసు చెప్పండి.
అనుభవించిన వాళ్ళకి తెలుస్తది. అవును.
ఇప్పుడు నన్ను కూడా అంటారు, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న అసలు నిజమేంటి అని నన్ను కూడా కింద కామెంట్లు వేసుకుంటున్నారు కొంతమంది.
వేసుకుంటారు. ఆ! ఆ!
ఇప్పుడు నేను ప్రూఫ్ ఎక్కడి నుంచి తేవాలి?
యెస్. ఆ! అంటే మీకు జరిగింది మీరు చూసారు.
తేలేను కదా.
లైక్ మీరు అనుభవించారు కాబట్టే బయటకొచ్చి మాట్లాడుతున్నారు. లైక్ ప్రవస్తి గారు మీకేమైనా చుట్టాలయితారా?
లేదు, ఏమీ కాదు, ఏమీ కాదు,
బెస్ట్ ఫ్రెండా? <chuckles> ఆ! ఓకే. సో, అంటే లైక్ ఈ ఇష్యూలో జరుగుతుంది కాబట్టి బయటకొచ్చి ఏం జరిగిందో జనాలకు చెప్పే ప్రయత్నాన్ని అయితే మీరు చేస్తున్నారు.
అంతే. అంటే ఒక పర్టికులర్ ఛానల్ వాళ్ళు నన్ను అడిగారు ఇట్లాంటి ఏమన్నా జరుగుతాయా షోస్లో అంటే, యా జరుగుతాయి అంటే నాకు జరిగిన సొంత ఎక్స్పీరియన్సెస్ అన్ని నేను చెప్తున్నా, నేను షేర్ చేస్తున్నా.
హ్మ్. మీరు షేర్ చేసుకున్నారు. ఓకే.
సో ఇప్పుడు ప్రవస్తి చెప్పేది కూడా ఏంటి అంటే ఈ పర్టికులర్ షోలో తనకి ఇంకేమి లాభం రాదు.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా తను చెప్పడం వల్ల తనకి ఈ షోలో ఇంకేం న్యాయం జరగదు కదా.
హ్మ్.
తనకు ఒకవేళ అన్యాయం జరిగినా కూడా ఇంకే ఎలిమినేట్ అయిపోయింది, అక్కడితో అయిపోయింది ఇంకా.
అయిపోయింది. యెస్. ఈ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత గూడా వాళ్ళేదో పార్టీ చేసుకున్నారని చెప్పి నేను విన్నాను మరి. ఏదో కొంతమంది అంటూ ఉన్నారు.
అవునా?
సోషల్ మీడియాలో వైరల్ అయితున్నది మరి.
అది వినలేదండి నేను, తెలియదు నాకు.
ఓకే.
మేబీ అంటే ఇప్పుడు తిను చెప్తుంది, వాళ్ళు ఇంకో కౌంటర్ వీడియో, తిని ఇంకో కౌంటర్ వీడియో, ఇట్లా ఇట్లా ఇట్లనే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ ఫేస్ టు ఫేస్ వస్తే వాళ్ళు ఏమన్నా సాల్వ్ అవుతుందేమో.
ఆ! సొల్యూషన్. హ్మ్.
అండ్ తిను వచ్చి చెప్పేది రైటా రాంగా అని అంటున్నారు కొంతమంది. రైటా రాంగా అంటే దానికి ఒక పర్టికులర్ ఆన్సర్ ఏమి ఉండదు కదా.
అవును.
బట్ మేబీ ఇంత గొడవ చేస్తున్నారు ఇట్లా మనకి ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఫ్యూచర్లో జరిగే రియాలిటీ షోస్లో ఇట్లాంటి ఇష్యూస్ కాకుండా మేబీ కొంచెం జాగ్రత్త పడితే పడొచ్చు కదా.
క్యూర్ చేసుకోవచ్చు. అవును. ఓకే.
ఆ విధంగా అంటే ఈ తను బయట పెట్టడం వల్ల తనకి యూజ్ జరగకపోవచ్చు, బట్ వేరే వాళ్ళకి యూజ్ జరిగితే జరగచ్చు.
అవును. మీరు బయటికొచ్చారు. సో, మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్ మీపై గూడా ఏమన్నా మీ కెరియర్‌కి గాని ఇబ్బంది పడే అవకాశాలుంటాయని చెప్పి ఎప్పుడు ఆలోచించలేదా?
ఇప్పుడు చెప్పాను కదా నా కెరీర్ని ఎంత ఇబ్బంది పెట్టారు.
ఇన్ని స్ట్రగుల్స్ Yes. Yes. Yes.
ఇప్పుడు గ్రూపిజం అనేది ఇండస్ట్రీలో ఫుల్గా ఉంది. ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీలో టీవీ వైపే కాదు, సినిమాల వైపు గ్రూపిజం అనేది ఫుల్గా ఉంది. సో పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర అందరూ వీళ్ళే ఉన్నారు, ఈ సోకాల్డ్ సింగర్సే అసిస్టెంట్స్గా ఉన్నారనమాట. సో ఇంకా ఏం డ్యామేజ్ జరుగుతుంది అంటారు అని.
అంటే ఇంకోటి ఇందులో కూడా కమిట్మెంట్స్ లాంటివి ఏమైనా ఉంటాయంటారా?
ఉంటే ఉంటాయి.
అంటే మీరు ఎప్పుడన్నా మీతో మీ కొలీగ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ యాజ్
నాతో అట్లా తప్పుగా మాట్లాడడం అయితే జరగలేదండి ఇప్పటిదాకా. బట్ ఇలా ఇలా జరిగింది, వీళ్ళతో అలా జరిగింది విన్నా, నేను కూడా చాలా విన్నాను.
ఎస్.
బట్ నేను స్ట్రాంగ్గా ఏం బిలీవ్ చేస్తానంటే, మనం ఉండే దాన్ని బట్టి, మనం బిహేవ్ చేసే దాన్ని బట్టి కూడా డెఫినెట్గా ఎదుటి వాళ్ళ చూపు ఉంటుంది అండ్ వాళ్ళ మాట కూడా ఉంటుంది.
ఎస్.
నేనైతే స్ట్రాంగ్గా దాంట్లో బిలీవ్ చేస్తాను. సో నాకు ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ అయితే అసలు అవ్వలేదు.
ఓకే. లైక్ అంటే ఇంకా అవకాశాలు ఇస్తాము, పైకి తీసుకొస్తాము, పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ కాడ మేము లైక్ సింగింగ్ ఒక పాట ఇస్తాము అని చెప్పేసి.
బట్ ఉన్నాయి. ఆ! ఆ! జరుగుతుంటాయండి. ఎందుకు జరగవు? ప్రతి దగ్గర జరుగుతాయి కదా! ఎక్కడ జరగవు? సాఫ్ట్‌వేర్ కంపెనీస్‌లో లేవా? లేతే డాక్టర్స్ దగ్గర లేవా? ఇప్పుడు అసలంత ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు కూడా. సో జరుగుతున్నాయి.
ఓకే. సో చివరిగా చూసే వ్యూవర్స్కి, ప్రజలకి ఏం చెప్తారు మీరు? లైక్ ఎందుకంటే ఇలాంటి ఇష్యూస్ బయటకు వచ్చినప్పుడు జనాలు భయపడుతూ ఉంటారు. లైక్ ఎవరైనా ఆ సింగర్ కావాలని చెప్పి అవకాశాలు ఉన్నా, సో అప్కమింగ్ ఇప్పుడు వచ్చే 18+ వాళ్ళు కానీ, ఆ సింగర్ని చేద్దాము నా కొడుకుని కూతురు అని చెప్పి ఎన్నో కలలు కన్న వాళ్ళు కూడా ఇలాంటి ఆరోపణలు బయటకు వస్తే వాళ్ళు భయపడుతూ ఉంటారు.
హ్మ్. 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 యాహ్! యాహ్!
లైక్ నా కూతురికి ఏమన్నా జరగవచ్చు.
సో ఎగ్జాక్ట్‌లీ ఇప్పుడు మీరు కరెక్ట్‌గా చెప్పారు. నన్ను కింద కామెంట్స్‌లో కొంతమంది తిట్టేస్తున్నారు. ఎందుకు ఇట్లా భయపెట్టేస్తున్నారు?
ఎస్.
ఇంకెవరు రాకూడదా ఇండస్ట్రీకి? ఇంక రాకూడదు అన్నట్టు చెప్పేస్తున్నారు అని. No. I'm only giving a reality check about reality shows.
అన్నిటికీ ప్రిపేర్ అయ్యి రండి.
అది నేను చెప్పేది.
ఎస్, అంతేనా?
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు మీరు క్యాచ్ చేశారు కరెక్ట్‌గా. ఏంటి అంటే చాలా స్మూత్‌గా ఉంటది అనుకోని రావద్దు. ఎందుకంటే బాధపడతారు.
అవును.
అండ్ నేను చెప్పేది ఏంటంటే మీరు రావద్దు, ఇంట్లో ఆగిపోండి, ఇక్కడ వేస్ట్, ఇక్కడ ఏం జరగదు అది కాదు నేను చెప్పేది. ఏంటంటే ఇండస్ట్రీలో పైకి రావాలంటే అది అందరి వలన అయ్యేది కాదు.
అవును.
దానికి ఒక టైం అనేది ఉంటది. నేను ఇప్పుడు వచ్చి రేపు సక్సెస్ అయిపోవాలి అని అనుకుంటే కుదరదు అది.
కుదరదు, 100%.
దానికి ఒక లాంగ్ ప్రాసెస్ ఉంటది. దానికి మనం మెంటలీ మనం ప్రిపేర్ అయి రావాలి.
అవును,
ఆ మైండ్ సెట్తో మనం రాలేదనుకోండి, ఒకసారి ఓడిపోగానే వెళ్ళిపోతాం, ఇంకా డిసప్పాయింట్ అయిపోయి.
100%. అవును.
సో అట్లా చేసుకోవడం వల్ల యూజ్ లేదు. వచ్చే వాళ్ళు రండి, హ్యాపీగా రండి, ప్రాబ్లం ఏం లేదు. అంటే ఇప్పుడు ఒకటి జరిగింది, దాన్ని మర్చిపోయి నెక్స్ట్ ఏంటి అలా ఆలోచించాలి. ఆ యాటిట్యూడ్తో ఉండే వాళ్ళైతే రండి, నో ప్రాబ్లం.
ప్లస్ కొన్ని కొన్ని కూడా ఆ మనసుకు తీసుకొని ఏమన్నా జరిగే అవకాశాలు ఉంటాయి. లైక్ డీప్గా తీసుకొని కూడా ఎందుకంటే చూస్తూ ఉన్నాం డే టు డే.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ అమ్మాయి అట్లానే కదా, డీప్గా తీసేసుకుంది, బాగా మనసులో బాగా తీసుకుంది.
ఆ! ఆ! అవును.
సో నేను డిప్రెషన్లో ఉన్నాను అని అంటుంది.
హ్మ్.
సో అంత లెవెల్ దాకా వెళ్ళే అంత సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు కొంచెం కొంచెం ధైర్యంగా మీ ధైర్యం పెంచుకొని రండి అంటున్నాను నేను, అంతే.
యెస్. ఆలోచించాలి. Okay. Okay ma'am. Thank you ma'am. మీరు బయటకొచ్చి మాట్లాడుతున్నారు. ఎందుకంటే యాస్ ఎ వుమెన్‌గా ఇబ్బంది.
యా, ఒక కామెంట్ చూస్తే నాకు నవ్వు వచ్చింది.
ఆ!
ఈమె బాగా పాడుతుంది కదా, ఈమె కావాలని ఇప్పుడు టీఆర్పీ కోసం చెప్తుంది, ఈమెకి గాడ్ ఫాదర్ ఉన్నారు ఇండస్ట్రీలో. అరే బాబు, నాకు గాడ్ ఫాదర్ ఉంటే నేనెందుకు అన్ని షోస్లో ఎలిమినేట్ అవుతాను, నాకెందుకు ఇన్ని నష్టాలు జరుగుతాయి?
<chuckles> ఆ! హ్మ్.
అలాంటిది ఎవరూ లేరు.
హ్మ్.
అలాంటిది ఉంటే ఎప్పుడో వేరేలాగా ఉండేది కదా సిచ్యువేషన్.
అవును.
నేను
సపోర్ట్ సిస్టమ్ లేక.
సపోర్ట్ ఉంటే నేను ఎందుకు వేరే వాళ్ళు మిమ్మల్ని ముందే తీసేస్తామని నన్ను బెదిరించి ఎలిమినేట్ చేసే పరిస్థితి నాకెందుకు ఉంటుంది?
ఆ! అవును.
నాకు గాడ్ ఫాదర్ అనేది ఉంటే.
అవును.
నేను గెలిచాను కొన్ని షోస్లో, నేను గెలిచాను. కొంతమంది అది కూడా అంటున్నారు, మీరు గెలిచారు కదా, ఈ అమ్మాయి గెలిచి కూడా ఇట్లా మాట్లాడుతుంది ఏంటి?
హ్మ్.
అవును గెలిచాను, కానీ ఆ షోలో ఎన్ని జరిగినాయి వాళ్ళకి తెలుసా?
అవును. 100% అనుభవించిన మీకే తెలుస్తది ఆ బాధ.
తెలీదు కదా, మాకే తెలుస్తుంది అది.
అవును.
సో జరుగుతాయి, అవన్నీ జరుగుతాయి. నేను ఏం అబద్ధాలు చెప్పట్లేదు, నాకు జరిగింది మాత్రమే నేను చెప్తున్నాను, నేనేమి వ్యూస్ కోసం చెప్పట్లేదు, అలాంటిది ఏమీ లేదు.
హ్మ్. Okay. So, as a singer కాబట్టి మీరు ఇంతమందితో కాంట్రోవర్షియల్ లైక్ మాట్లాడుకున్నాం కాబట్టి మా వ్యూయర్స్ కోసం ఒక సాంగ్ పాడతారా?
Yeah, okay.
Yeah! Super.
కమ్మని ఈ ప్రేమ లేఖలే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఏహే కమ్మని ఈ ప్రేమ లేఖలే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే.